ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన ఒక గొర్రెపోతు చాలా పొగరుగా ఉండేది. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురంగల గొర్రెపోతులా తయారైంది. వచ్చే పోయే ప్రతి చిన్న జీవిని తన కొమ్ములతో పొడిచి వేధించడం మొదలెట్టింది. ఈ విషయం గమనించిన ఒక నక్క గొర్రెపోతుకు గుణపాఠం చెప్పాలనుకుంది. సమయం చూసుకొని ఆ గొర్రెపోతు దగ్గరకు వెళ్ళి ఆ నక్క, ఈ చిన్న ప్రాణులు నీతో పోట్లాడడానికి యోగ్యులు కారు. నీకు తగిన విరోధిని నీకు నేను చూపిస్తాను అంది. ఈ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది. ఈ విరోధి ఎవరు అని నక్కను అడిగింది. అదిగో ఈ కొండని చూడు, ఎంత ఎత్తుగా కనిపిస్తుందో. దాన్ని ఓడిస్తే అసలు అడవిలో నీకన్నా బలమైన వాళ్ళే లేరన్న విషయం తెలిసిపోతుంది అని నక్క తెలివిగా జవాబు చెప్పింది. పొగరుగా గొర్రెపోతు వెళ్ళి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొండ ఇసుక కొండ మీద రాలింది. దీనితో మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది. కొమ్ములు రెండూ విరిగిపోయాయి. గొర్రెపోతు బుద్ధి తెచ్చుకొని అందులోని వినయంగా మెలగడం నేర్చుకుంది.